అబ్బాయి ఏమిరా
ఒట్లా నువ్వు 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 ఇప్పుడు తిరిగితివే అబ్బా, ఏమల్లాడుతాండాయమ్మా, ఎంతెంతలా ఉన్నాయో.
అబ్బాయి ఏంద్రా?
నువ్వేం ఎగిరిప్పుడు చచ్చే రకమంటావు కదా రేపొద్దే.
కింద వరకు కింద వరకు ఏమంటారు కింద వరకు ఏమంటారు నా కొడక నువ్వు? బాబు ఏమండి?
పాప ఎంతెంతలా ఉన్నాయో చెమ్ములండి,
ఏందండి? నీ మొగ్గు ముయ్య.
సొమ్ములేలే పాప.
అబ్బా ఏం బాబు మరి ఏమైతుంది?
ఓ పాప, నీ కళ్ళ చూస్తా ఉంటే నాకు ఎట్లా తెలిసినమే. ఆహా సూపర్ గుచ్చి గుచ్చి నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు పేలు పనట్టు ఎట్లా రే? నువ్వేమి రే కరెంటు పట్టుకుని నిగిడుకుని నిగిడిపోతాను నువ్వేమో. పాప నువ్వు అట్లా మాట్లాడు, నేనున్నా ఉన్నాను.
ఏం బాయ్ ఏమండి?
ఓ పాప, నీ కళ్ళ చూస్తా అంటే పాపు
మరి ఏమైతుంది? ఏమిరా
నా కళ్ళ చూస్తా అంటే ఎట్లుంది తెలిసినేమే.
ఎట్లుందండి?
ఆహా బంగారు లడ్డు తినిపిస్తాను, నువ్వు ఈ స్వీట్ సమయ
నా సాడు నా కొడక నా బట్ట
నా చేత కాదు, నేను చచ్చిపోతాను టైం తప్పుకున్నా.
కాదురా. అంత దూరం నీకు ఇంత దూరం పిలుచుకొచ్చింది నీ ముండ నోట్లకు నా సాడు నా కొడుక, నీ నరాల నోట్లకు నా సాడు.
ఓ మాటలు మర్యాద మాటలు అయ్యి నీ పుణ్య ఓ నేను మంచోడు అనుకున్నావుమే కారణం మనం.
ఏమిరా ఏమి ఏమి
పాప నీ కళ్ళ చూస్తా అంటే ఆహా నిలబడి కాదు నిలబడి నిన్ను నువ్వు లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే నడుము చూస్తే
ఏం పోయా ఏమైతుందిరా?
నడక చూస్తే ఎంత నడక నిన్న చూడలోక బాలిక కళ్ళు దోసి వల్ల దోసి నల్లాని దిగుళ్ళు ఆహా నల్లాని మల్లెలు దోసి సమయకు పూలు పట్టుకొని లయ్యంత రంగు రంగు నా మనసు
హలో
నీ మొగ్గం ముయ్య. ఎక్కడ చేతులు నా కొడక నీవి?
మా మామకు చెప్తాను, నిలిపోయి మా మామ
ఆడోళ్ళు వచ్చినప్పుడు అణిగి మణిగి ఉండాలి నీ నా కొడక నీకు. రే చేతులు జాగ్రత్త.
నన్ను అంటే
ఏంది?
ఏ పెద్ద లూజు ముందు వచ్చింది.
ఏ
కరెక్ట్గా ఉండవు, మంచి బాగుండవు పాప.
ఎవరండి? చూడప్పాయి, పాటలు పడితే మంచి ఊపు ఉండాలండి.
పాప ఎట్లా?
ఆహా,
అవునేమో, వద్దురా వద్దురా.
ఎత్తుకోర పరక.
కానీమ్మా ఊపట్లు వచ్చేట్టుగా పాడు.
డబ్బులు డబ్బులండి.
కట్ల కట్టలేనండి, పెరిగెత్తునేమే
ఎక్కడ డబ్బులు?
లోపల జోబీలు ఏడకాదు జోబీ ఉండింది లూజినా కొరక ఏడుంది కట్ట ఏడు ఉండదు లోపల.
ఏయ్ ఆ పిల్లలకి రమ్మంటారు ఈ పక్క. ఎక్కడ డబ్బులు ఉండేది? ఎక్కడ్రా?
ఆ.
చూడరా, ఏ ఎక్కడ డబ్బులు ఉండేది?
లూజు మండ, ఇంత బాధపడతాను నేను. ఎక్కడ అక్కడ తోడిపోతాండవా? ఈడేమో ఏందో చూసి చచ్చేడు, అవి ఏందో చూపించేయండి. ఏమిరే లో కరెక్టా కాదురా, నేను నోట్లే దొరకాల్సింది నా కొడక నీకు.
చూడండి డబ్బు.
ఏమే కాదండి, ఏమండి నేను
ఏ ఎవర్రా ఏమే నీ పెండ్లాం అనుకున్నావు నిన్ను అనుకున్నా కొడక, నా కొడక. చూడండి, పాట పడితే ఊపుంటారండి.
ఎట్లండి?
మరి నాట్యం చేసే డబ్బులు డబ్బులండి.
నేను చెప్పిండ బలు కోట్ల సౌకర్యం నా కొడుకు నేను కట్ల కట్లే తీసేస్తా.
మా రేట్ ఎంత తెలుసునా? మా రేటు రేటు ఎంత తెలుసునా?
ఏం రేట్ అండి?
తక్కువే అండి, చాలా తక్కువ.
ఏమి ఎంత?
యాభై వేల నూట పదహారులు అంతే అండి.
నీ నాట్యం చూసేదానికి యాభై వేలు మళ్ళీ నూట పదార్లు ఇస్తున్నా.
అవునండి.
లైట్లు ఆఫ్ చేసే మనం నేనే ఆడతా సూతువా.
ఏందే
నువ్వు ఏడ నువ్వే చాలా అవుతాడా బస్ ఛార్జీకి ఇచ్చేసి పోసా అలాగనే.
అరవై రూపాయలు మరేండి డబ్బులు ఇస్తారా?
అలాగేనండి. ఓహో
సరి సరి వేళ ఏ బిగు వేళ గడు సరి నా స్వామి స్వామి సరి సరి వేళ చల్లని వేళ మదిలో రేగే తీయని జ్వాల. మనసే మాయే వలపులలోన. మనసు మార్చుకొని ధరణి చేసుకొని సరిసరి నడవరా. సరి సరి వేళ వేళ గడు సరి నా స్వామి మహావీరా. పచ్చని సొగసు పాడక మునుపే పలువని పల్లవి పాడక మునుపే. పచ్చని సొగసు పాడక మునుపే పలువని పల్లవి పాడక మునుపే. కనులకు మరులే మరులకు తెరులే, కనులకు మరులే మరులకు తెరులే. మనసు మార్చుకొని ధరణి చేసుకొని సరిసరి నడవరా. మనసు మార్చుకొని ధరణి చేసుకొని సరిసరి నడవరా. సరి సరి వేళ వేళ గడు సరి నా స్వామి మహావీరా.
పైసలు కాదే, డబ్బులు తెక్కు.
ఏటికే దేకేది గీకేది ఇట్లా పాటలకే? ఇట్లా పాటలకంతా మా మగోళ్ళకి లేదండి.
మరి ఎట్లా పట్టండి?
మా పాట పాడితే కన్నా మగోళ్ళకి లేచి నిలబడాలండి తలకాయలు.
ఏంది ఒకసారి పాట చూపించు.
ఏమనుకుంటున్నావా పాపా?
ఏమండి?
పాపా ఆహా ఆహా నీలో నీలం పోలిస్తా నిజమైన గాజులిస్తా, నీలో నీలం పోలిస్తా నిజమైన గాజులు, వస్తావేమే వస్తావేమే పాప గురిజాల గుట్ట పై.
ఆపరా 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 ఆపరా. ఈ పాట మాకు నచ్చలేదండి.
పోతే మరి ఏట్లే కదా మరి ఏం కలిపింది
ఏంటికి నా సారదాగనా? ఏంటికిరా?
లేకుండా నువ్వు దాగో.
మాకు ఆ పాట నచ్చలేదండి.
అది నచ్చలేదా?
లేదండి.
అది లేదా?
ఆహా బాగలేదురా.
బాగలేదా? ఇవేంటివి ఇవే?
ఏంది ఏ కొడుకు యాడు చేతులు వేసేది నా కొడుక నువ్వు?
అదే ఇది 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 నీకే మరి ఇప్పుడు కాదు. ఇది ఏంది?
నక్లీస్ అండి.
నక్కిలీసు. నీ నక్కిలీసు బాగుంది పాపు.
బాగుందా?
పాపు నీ పక్కన పట్టాదులకు చూడర పిల్ల నాది నక్కిలీసు. బావగారు వచ్చేటి వేళ నీకు మరవల్లో వచ్చేటి నాది, ఇది నాది, అది నాది, కుక్క
ఆప్రా. ఏంద్ర పాడింది?
నాది నక్కిలి, నాది కుక్క కిసు.
నీదే కుక్క కేసు కొలుస్తా నా కొడక.
ఇంకేమే కుక్క కేసు కొలిసా?
ఈ పాట బాగలేదండి.
మాదేంది బాగలేదా?
బాగలేదురా.
నీది చాలా నాయా బాగుందిలే, నీది బాగుందిలే అమ్మ, నీదే బాగుంది.
ఏ
ఇంటికి నీ పేరేమే?
అబ్బాయి ఏమండి?
ఏమో
అయ్యా అబ్బా,
ఏమి ఇప్పుడే అదైనట్టుండవు నువ్వా?
నా పేరు చాలా చిగ్గేసింది బాబు.
ఏమట్లా అయ్యా ఉన్ని అట్లా చెప్పు, మీ నాయనకే చెప్పు.
అవునప్పయ్యా. అవునండి. చెప్పేతనా చెప్పేతనా?
టమాటాలు పగిలిపోతాయి అమ్మయ్యా.
సరే చెప్పుదురండి.
అల్లే
మరి చెప్పుదురండి.
చెప్పాను, చెప్పండి. పిసుకు పిసుకు.
ఆహా ఓహో, ఏమిటి కావాలి కోరుకో, ఏమిటి కావాలి కోరుకో, అందముంది ఆహా చందముంది, అందముంది ఆహా చందముంది, చల్లని మనసుంది, ఏమిటి కావాలి అందమైన చిన్నదాని నేను, అందమైన చందమామ నీవు. అందమైన చిన్నదాని నేను, అందమైన చందమామ నీవు. అందచందం నీలో ఉంది, అందచందం నీలో నాలో ఏమి తెచ్చావని
ఏమండి?